భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వాపురానికి చెందిన రాగి వీరాచారిపై వస్తున్న ఆరోపణలపై రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించాలని సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఎమ్మెల్యే అభ్యర్థి, తెలంగాణ పోలీసు ఉద్యమకారుడు, ఉద్యమకారుల అభివృద్ధి సంఘ రాష్ట్ర అధ్యక్షులు బొర్గి సంజీవ్ డిమాండ్ చేశారు. మంగళవారం బోయిన్పల్లిలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. గత కొద్ది రోజులుగా హైదరాబాద్ ఆర్టీసీ క్రాస్ రోడ్లో గల హెబ్రోన్ చర్చిలో జరుగుతున్న పరిణామాలపై వీరాచారి ఎందుకు స్పందించడం లేదని ప్రశ్నించారు. ఇతనిపై రాష్ట్ర, జాతీయ స్థాయిలో 33 కేసులు ఉన్నాయని, అదేవిధంగా 8 చెక్ బౌన్స్ కేసులు పెండింగ్ లో ఉన్నాయని, బ్రదర్ భక్త సింగ్ సొసైటీలో అదేవిధంగా హెబ్రోన్ చర్చ్ సొసైటీలో ఎలాంటి సంబంధాలు లేనప్పటికీ వాటికి సంబంధించిన నిధులను కాజేస్తూ అందరినీ భయభ్రాంతులకు గురిచేస్తున్నారని అన్నారు. కిరాయి గుండాలు, రౌడీలతో చర్చిలో, భక్త సింగ్ సొసైటీలో బెదిరింపులకు పాల్పడుతూ స్థానిక ఎమ్మెల్యే, పోలీసుల సహకారంతో చర్చి భక్తులను ఇబ్బందులకు గురిచేసి చర్చికి సంబంధించిన కోట్ల రూపాయలు దోచుకుంటున్నారని ఆరోపించారు. సొసైటీలో దోచుకుంటున్న కోట్ల రూపాయలతో న్యాయ వ్యవస్థ, పోలీస్ శాఖను పూర్తిగా తప్పుదోవ పట్టిస్తూ అమాయక ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తున్నాడని, ఈ విషయంపై రాష్ట్ర ముఖ్యమంత్రి, డీజీపీలు స్పందించి అలాంటి వారిపై కఠినంగా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. అయితే అతను ఇదేమిటని ప్రశ్నించే వారిని చంపుతానని బెదిరిస్తూ ఉంటాడని, ఇతని అరాచకాలను, ఆయన చేస్తున్న అవినీతిని తాను సామాజిక మాధ్యమాలలో చూశానని, అందుకే తాను ఓ బాధ్యత గల పౌరుడిగా ప్రశ్నిస్తున్నానని, దమ్ముంటే నన్ను కూడా చంపమని ఆయన సవాల్ విసిరారు.
ప్రాంతాలకు గురి చేసి అక్కడ ఉన్నటువంటి ప్రాపర్టీలన్నీ కూడా దోచుకునే ప్రయత్నం చేస్తుండ్రు. కాబట్టి నేను ముఖ్యమంత్రి గారు కూడా కోరుతా ఉన్నా, ఈ ఇష్యూలో ప్రభుత్వం ఎక్కడైనా ఏదైనా మందిర్ మీద, గుడి మీద, లేకపోతే చర్చెస్ మీద, మస్జిద్ మీద ఎక్కడైనా ఇట్లాంటి సంఘటన జరిగినప్పుడు తప్పకుండా మరి ఇంకోటి ఏంటంటే అక్కడ డబ్బును దుర్వినియోగం చేస్తూ అందరికి ఇచ్చి ఆగమాగం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉన్నది. కాబట్టి ముఖ్యమంత్రి గారు దయచేసి ఈ ఇష్యూ మీద మరి బాధ్యతగా సంబంధించిన అధికారులకు ఆదేశించి, డిపార్ట్మెంట్ వాళ్ళకు ఆదేశించి మరి తప్పకుండా మరి చర్య చేపట్టాల్సిందిగా కోరుతా. సంబంధించిన ఏసీబీ వాళ్ళు కూడా కలిసి ఈ వీరాచారికి సంబంధించి గతంలో నేపథ్యం ఏంది, ఇప్పుడు ఆయన ఆస్తిపాస్తులు ఏమి?